అన్నయ్య గుడ్ మార్నింగ్ అన్నయ్య, వదినమ్మ గుడ్ మార్నింగ్. ఇలా
గుడ్ మార్నింగ్.
మరి 12 దాటింది. 12 దాటితే గుడ్ మార్నింగ్ అదేట?
అట్లా అనుకుంటారా? గుడ్ నైట్ అనుకోవాలి.
గుడ్ నైట్ అనుకుంటాను. గుడ్ నైటా గుడ్ మార్నింగ్ చెప్పండి జరా. వామ్మో.
బొంగురమ్మ బుర్ర వాళ్ళ కొట్టి.
ఇప్పుడే వేస్తుండా బొంగురాలు? మా చెల్ల పిండి విసుకుతుంది. Hi Geetha.
Back.
Satyasri vlogs.
Cover చేయక.
కవరా? బాగున్నా గీత? లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి. Satyasri vlogs. బాగున్నా లల్లి, మీరు ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నాం గీత. వామ్మో.
నాకు అది కవర్లో పెట్టడానికి పడతలేదు, ఆడుకుంటాను.
కాదు, మనము అప్పుడు పిండి తీసుకుపోతే మంచిగా మెత్తగా ఉంది నిజంగా.
అయింది మెత్తగా.
కొంచెం.
స్మూత్గా.
ఇది మొత్తం ఇంగ్లీష్ వస్తుంది. ఇంగ్లీష్ వస్తుంది.
ఇల్లనే వేయాలి.
ఉం?
ఇల్లనే వేయాలి.
ఏంటిది చేసినాయా? చేసినాయా?
ప్లేట్లు వేస్తాం.
వేద్దాం పట్టు.
ఇల్లు వేస్తేనే మంచిగా ఉంటుంది అక్క.
ఉహు.
మరి
ఆ గిన్నె ఉంది కదా, మురుకులు చేసిన గిన్నె.
ముగ్గు చేసిన
ఆ,
ఇలా కొన్ని కొన్ని తీసుకుపోయి
ఆ. మంట లేదు కదనే.
పెడతాము.
మంట ఎట్లా?
మంట పెడతా కానీ మంట పోయినాక మంట పెట్టాలంటే కష్టం.
ఆ. అప్పుడే అయితే మంచిగా ఉండు. ఎట్లా
ఇది అక్కడ పెట్టుకుని అదే కట్టెలు తీయమంటే గూట తీసుకొచ్చి ఒకటి ఆడేసిపోతుంది.
మంత అవి ఉన్నాయి కదా, ఆ కట్టెలు ఈ కట్టెలు పెట్టి పెడదాం పట్టు.
జర్ర అంటే కుట్టే చాలు.
కాదు, ఇలా పైసలు వేసినావు ఎందుకు?
ఏమో నూనె గుంజదన్నారు.
నూనె గుంజదా అంటే నూనె ఎక్కువ కాలదా? అమ్మని టెక్నిక్ చల్లగుండు బాగుందిగా.
ఇంకొక ప్లేట్ ఇలా అది వచ్చి ఒక ప్లేట్.
నిప్పులు అటు ఇటు కదిలిస్తే నిప్పులను ఉంటాయని చూద్దాము.
ఉన్నాయి అక్కడ.
ఉన్నాయా? Satyasri vlogs hi, Geetha hi.
వచ్చిందా? కారు వస్తుంది పెద్దనా?
కారు రాకి వచ్చిందా? ఇంకెవరో ఉండ్రు.
ఇంకా కట్టే ఇది ఇరగొట్టు. ఆ అన్నం పెట్టు, అన్నం పెట్టాక.
ఈ పచ్చిగా ఉన్నాయిగా.
నీకు బరువు ఎట్లా మరి అప్పుడు?
ప్లేట్ ఎందుకు బుజ్జి?
మా ఎక్కడ ఎక్కించుకొస్తా అంటే ఆయన నేను ఎక్కించుకొస్తామని ఎట్లా చేస్తారు అవుతా?
అలా ఎక్కించుకురా, అలా తమ్ముడు ఎక్కించుకురావచ్చుగా.
ఏమో.
పలకవు ఇంకా కట్టే ఇరగకూడదురా, తొందరగా చేస్తా.
నేను అప్పుడు ఉన్నప్పుడు
ఇప్పుడు ఈడ మనుషులు ఉండరు కదా, కావాలని చేస్తారు.
కాలం అనుకో, కాలం అనుకో, నిమ్మ కాలం.
ఉత్సవంగా మాకు ఏయ్ ఇసుక ఇటు
ఉన్నోళ్ళు లేపి. బాగుందా?
పట్టేసి పట్టేసి అలానే మనం
నేను 6 గంటలకు వచ్చిన.
అక్క పోయాక ఆ కట్టెలు చెరి తీయక.
ఇసుక ఇటు వెళ్ళిపోను. పట్టేసుకున్నాం, ఇసుకలో పన్నాం.
ఇవి ఇవా?
నడు మమత.
దప్పుడు దప్పుడు అవుతాయి.
అదే అదే.
జర ఎందుకంటే
ఏం గడ చేస్తావు?
ఇంకా పొద్దున్నే ఎప్పుడు చేస్తా? అన్న కూడా వస్తాడు పెళ్ళికి, అన్న కార్లో పోతాం రేపు. అంటే ఓలోలు వస్తారు మరి.
అక్కేమో బస్కే పోతాము అని అన్నది.
బస్కి అయితే బస్కే పోతే మా ఆధార్ కార్డు ఏముంది?
మేము
ఏం స్టిక్కర్ తీసేసింది.
స్టిక్కర్ ఏదే? పడేస్తారా మళ్ళా?
మరి మళ్ళీ ఇంక రాదు కదా, ఒకటేసారి కాదు.
మళ్ళా మళ్ళా రాదు ఇక.
రాదు మరి.
కరెక్ట్ రాదక్క. అన్నా అన్నా.
వస్తుంది, ఎందుకు రాదు?
అన్నం పెట్టుకురా నాన్న.
అన్నం పెట్టుకోక.
ఎడ తిన్నావు?
తేపో చూస్తా.
ఆహా, ఆడ తిన్నన్నాడు.
ఆహా, ఆడ ఫామ్ హౌస్లా.
ఆ,
అరే ఎందుకు చూస్తా.
పోయాక చేయరాదు జర.
ఆ,
ఏంటి?
చేస్తలే బుజ్జి.
అక్క.
ఆ,
నాకు చేతకు ఇగో ఈ రాసేసి.
అదే అదేలేగా.
అలా పైకి వేసిరు ఎందుకు?
నూనె గుంజదని చేసిన.
చూడమ్మ చెప్పింది.
ఆ.
ఎవడో చెప్పిరా?
నూనె అంటే తక్కువ పడుతుందంట.
ఎవరో అన్నారు, ఎవరో అని.
ఈ కృష్ణవేణి ఏమో ఏం చెప్పిందంటే పొంగదని చెప్పింది.
మినపప్పు పోసి పెట్టలే.
ఏమో.
నువ్వేమో.
నేను ఎవరో చెప్తే.
రుబ్బుతావా? నేను రుబ్బనా?
తాత నాకు రూపాయి ఎక్కువనా 100 ఎక్కువనా తాత?
హాయ్ అమ్మ రత్నమ్మ, హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అందరికి.
ఇటు పోదురా, తక్కువ గుంజుతుంది నీ చేత.
నీ చేత తక్కువ గుంజుతా అది.
తక్కువ గుంజుతుంది ఆయన చేత, నా చేత మస్తు గుంజుతుంది.
ఇది కూడా ఉందా?
ఇవాళ రమనే చేస్తున్నారు పని.
మంది ఎక్కువ గుంజుతుంది. అవును.
నేనేం చేయలేదు.
ఇంటికి రాగానే మొదలెట్టి రమనే మొదలెట్టింది.
నువ్వు బయట కూర్చున్నావు.
చేస్తుంది, చేయక మరి ఎవరి కొరకు? కాదు, నా గురించా?
అలా
చేయకపోతే
నువ్వు పొయ్యిలో పోసావా అయ్యా?
మన పనే కదా మరి, చేసుకోవాలి చేస్తుంది.
చాలు చాలు చాలా చాలా కదా, చాలు.
పొయ్యిలో పోసావు.
కొంచెం పోయి, కొంచెం పోయి.
అలా చెల్లె గురించి ఆమె చేస్తుంది.
చాలు.
చాలు ఇంకా, చాలు ఇంకా.
సర్లే.
మూత పెట్టు, మూత పెట్టి లోపల పెట్టు.
అది అక్క గిన్నె.
ఇదా
మా పెద్దక్క చేయకున్నా కానీ మరి మా వదిన చేయొద్దా?
పెద్దక్క చేస్తున్నా అంటే
తిన్నట్టే అంట.
ముచ్చట. శివరాత్రి
పిండి.
కోరితేనే తెల్లారుతుంది. ఏం సప్న?
నిన్నకే లాస్ట్ అంట, ఈ రోజు కాదు.
ఇంకేమన్నా తెస్తా? ఇది ఇల్లు పెట్టడానికేనా?
కుర్చీలు అందిస్తావు నాకు? ఆ రెండు
నాకు
పోగొట్టిరు కదరా, ఎట్లా
కుర్చీల మీద సామాన్లు పెడతా.
చేతి నొస్తుంది నాకు.
ఉంటాయో అనుకుంటే.
ఆ సామాన్లు పెడతా రెండు.
ఇందాక చూసిన.
కుర్చీలు కాదు, నేను ఏం చెప్పినా తలుపులు ఐక్య.
Geetha, good morning.
పండుకుంటాను ఇప్పుడు, పండుకుంటాను.
Hi, like, thank you, thank you అమ్మా.
పండుకుంటాను కానీ.
గుడ్ మార్నింగ్ అమ్మా, గుడ్ మార్నింగ్.
ఆ తలుపులు పెట్టి ఆ మూలకు బట్టలకు బ్యాగులకు పెట్టా అని చెప్పిన,
చూస్తారా పేరు చెప్పకోని.
ఎక్కడుందో చీకటి దొరుకుతలేరు.
బలపీట మీద వండుకుంటారు అని చెప్పిన.
ఉదయాన్నే వేసుకోవచ్చు, 2 నిమిషాలు 10 నిమిషాలు వస్తాయా?
చెప్తే ఇంటావా నువ్వు? ఆడ నిలబడి ఈడ నిలబడి టైం పాస్ చేస్తావు.
అమ్మ, తొందరగా ఏం తినరు. ఎంత దానికి? 30 రూపాయలా?
కాదు, 10 రూపాయలు.
ఎంత అంటే 10 రూపాయలేనా?
ఈ కోన్కు 10 రూపాయలు. అది కవర్కి
ఇది ఇట్లా వేస్తాక ఇట్లా వేస్తే.
కవర్కి ఎంత?
30.
ఆహా.
దాని మీద పెట్టి ఇటు
ఇంకో షాప్.
ఏది అమ్ములు అయిందా?
వేసుకో. ఎంత వేసుకో, ఏం కాదు.
వావ్, మంచిగా అది కదా.
అవును, బాగుంది.
ఎంత వేసుకో.
రేపు వేసుకుంటున్నా.
స్టిక్కరు.
నాకు ఇప్పుడు వేసుకున్నట్టు ఫోన్ ఎక్కడ పెట్టిందో కూడా తెలియదు. రేపు ఈ కోన్
అదేంటిది, నూనెదా?
నూనె నూనె అక్క.
తొందరగా చేస్తుంది మమ్మీ. నేను తెచ్చిన కోను రెండు చేతులకి వేసుకొని అక్కడ పక్కల దీర్ఘ కూర్చున్నాను అనుకో, అయిపోయి.
వేసుకున్నట్టు.